నవగ్రహాల్లో బుధుడి బలం లేకపోతే ఎలాంటి సమస్యలు వస్తాయో, బుధుడి బలం లేదని జాతకంలో ఎలాంటి సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు, బుధుడి బలం పెంచుకోవటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా జాతకంలో కానీ రాశికి కానీ బుధుడి బలం లేకపోతే ఎడ్యుకేషన్ మొత్తం కూడా డల్ అయిపోతుంది. ఎడ్యుకేషన్లో సక్సెస్ ఉండదు, బ్రేక్స్ వస్తాయి. బుధుడి బలం లేకపోతే జాబు రాదు, జాబ్ వచ్చినా పర్మనెంట్గా ఉండదు, తరచుగా జాబులు మారుతూ ఉండాల్సి వస్తుంది. బుధుడి బలం లేకపోతే బిజినెస్ ఎప్పుడూ డల్గానే ఉంటుంది. మరి బుధుడి బలం లేదని ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు అంటే, ఎవరికైనా సరే తరచుగా నర్వస్ వీక్నెస్, నరాల బలహీనత ఉంటే వాళ్ళకి బుధుడి బలం లేదని అర్థం. అలాగే మనం మాట్లాడే మాటలో తేడా వస్తే, అంటే మనం మంచిగా మాట్లాడినా ఎదుటి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారంటే మన జాతకంలో బుధుడి బలం తక్కువ ఉందని తెలుసుకోవాలి. బుధుడి బలం తక్కువ ఉన్నప్పుడు మనం మంచికి పోయినా చెడు ఎదురవుతుంది. మనం ఏ మాట మాట్లాడినా ఎదుటివాడు తప్పుగానే అర్థం చేసుకుంటాడు, అనవసరంగా వేరే వాళ్ళతో గొడవలు అవుతూ ఉంటాయి. బుధుడి బలం తక్కువ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అనవసరంగా ఇతరులను నిందించి లేనిపోని సమస్యలు కూడా తెచ్చుకుంటూ ఉంటాం. అలాగే బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో ఎప్పుడూ తప్పులు జరుగుతున్నాయి, ఎవరితో అయినా బిజినెస్ చేస్తుంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుందంటే జాతకంలో బుధుడి బలం తక్కువ ఉందని తెలుసుకోవాలి. అలాగే టీత్ ప్రాబ్లమ్స్, పళ్ళకు సంబంధించిన సమస్యలు ఎక్కువ వస్తుంటే బుధుడి బలం లేదని అర్థం. నోటిపోతుంటే బుధుడి బలం లేదని అర్థం. మేనమావతో గొడవలు అవుతున్నాయా బుధుడి బలం లేదని అర్థం. వీటిలో ఏవి కనిపించినా సరే బుధుడి బలం లేదు కాబట్టి ఎడ్యుకేషన్ బ్రేక్స్ వస్తాయి, జాబ్ రాదు, వచ్చినా పర్మనెంట్ అవ్వదు, బిజినెస్ డల్ అవుతుంది అని ముందుగానే తెలుసుకొని కొన్ని పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, బుధవారం పూట పెసరపప్పుతో పొంగలి చేయించి పేదవాళ్లకు పంచిపెట్టాలి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే వీలైనప్పుడల్లా పెసలు నానబెట్టి ఆ నానబెట్టిన పెసలు పేదవాళ్ళకి పంచిపెట్టడం లేదా పక్షులకు వేయటం చేస్తూ ఉండాలి. దానివల్ల కూడా బుధుడి బలం పెరుగుతుంది. అలాగే ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ దేవాలయానికి పాలు కానీ బియ్యం కానీ మీ డబ్బులతో కొనివ్వండి. బుధవారం పూట మీ ధనంతో పాలు కానీ బియ్యం కానీ ఇస్తే బుధుడి బలం పెరుగుతుంది. అలాగే మీరు అన్నం తినటానికి ముందు అన్నంలో కొద్దిగా నువ్వులు కలిపి ఆ నువ్వులు కలిపిన అన్నం కాకులకు వేస్తూ ఉండండి. వీలైనప్పుడల్లా ఈ పరిహారం చేస్తే నవగ్రహాల్లో బుధుడి బలం పెరుగుతుంది. విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో బాగా రాణించవచ్చు. అలాగే బుధవారం ఏ ఇంట్లో అయితే తులసి పూజ చేస్తారో ఆ ఇంట్లో సభ్యులందరికీ కూడా బుధుడి బలం ఉంటుంది. అందుకే ఆడవాళ్ళు తప్పకుండా బుధవారం తులసి కోట దగ్గర ఇంట్లో దీపం పెట్టి తీరాలి.
ప్రతి బుధవారం సాయంకాలం పూట తులసి కోట దగ్గర దీపం పెట్టి తులసి కోటలో గులాబీ పూలు, ఎర్ర పూలు ఉంచి తులసి కోట దగ్గర అరటిపండు ముక్కలు నైవేద్యం పెట్టి తులసి కోటకు ప్రదక్షిణలు చేస్తే ఆ ఇంటికి బుధుడి అనుగ్రహం ఉంటుంది. అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళకి education problems, job problems, business problems అనేవి ఉండవని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి బుధవారం సాయంత్రం చేసే తులసి పూజ బుధుడి బలాన్ని అద్భుతంగా కలిగింపజేస్తుంది. అదేవిధంగా మేనమామను సత్కరించుకుంటూ ఉండాలి. బుధవారం పూట మీ మేనమామకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వటము, లేదా అవసరమైనప్పుడు మేనమామకి ఏదో ఒక హెల్ప్ చేయటం చేస్తూ ఉంటే కూడా బుధుడి బలం పెరుగుతుంది. ఈ పరిహారాలు పాటిస్తే బుధుడు అనుగ్రహిస్తాడు. దానివల్ల విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం ఈ మూడు రంగాల్లో ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.